Welcome to Politikos media. Visakha ఉత్సవంలో భాగంగా విశాఖలో ఉన్నటువంటి సెంట్రల్ పార్క్లో ఈ ఫ్లవర్ షోను ఏర్పాటు చేశారు. విశాఖలో మూడు రోజుల పాటు ఈ ఫ్లవర్ షో అనేది విశాఖవాసుల్ని అలాగే పర్యాటకులకు కూడా ఆకర్షించనుంది. మనం ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు, విశాఖలో ఈ సెంట్రల్ పార్క్లో ఏర్పాటు చేసినటువంటి ఫ్లవర్ షో అంతా కూడా అందరినీ ఆకట్టుకుంటుంది. ఇది జీవీఎంసీ అలాగే విఎంఆర్డిఏ ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో ఈ భారీ పూల ప్రదర్శనను ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనలో విదేశాల నుంచి కూడా ఎన్నో రకాల పూలను ఇక్కడ తెప్పించినట్లు నిర్వాహకులు చెప్తున్నారు. అలాగే బెంగళూరు, పశ్చిమ బెంగాల్, కడియం నుంచి కూడా పలు రకాల పువ్వులను తీసుకొచ్చారు. ముఖ్యంగా మనం ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే ఒక పచ్చని శిలాతోరణం లాంటి ఆకర్షణగా ఎంట్రీ అంతా కూడా తీర్చిదిద్దారు. అలాగే ఈ ఫ్లవర్ షోలో పుట్టగొడుగులు, అప్పన్నస్వామి టెంపుల్, అలాగే లైట్ హౌస్, కామధేను, సీతాకోకచిలుక, నెమలి, ఎడ్లబండి, ఫ్రూట్ బాస్కెట్, ఫ్లవర్ బాస్కెట్ వంటి నమూనాలు కూడా అందంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. సో పర్యాటకులంతా కూడా మనం చూస్తున్న విజువల్స్లో ఫోటోలు దిగుతూ చాలా సందడిగా గడుపుతున్నారు. ఈ ప్రాంతం అంతా కూడా ఇది ప్రత్యేకంగా సెంట్రల్ పార్క్ కావడంతో ఈ పార్క్లోనే ఈ ఫ్లవర్ షోని ఏర్పాటు చేయడంతో ఈ పర్యాటకులు ఇక్కడికి వచ్చి చాలా సందడిగా గడుపుతున్నారు. సో మూడు రోజుల పాటు ఇది సందర్శకులను కనువిందు చేసేలా ఈ ఫ్లవర్ షోను ఏర్పాటు చేశారు. ఇది ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు దీన్ని ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు ఇప్పటికే తెలిపారు. సో ఈ డిఫరెంట్ రకాల ఈ పువ్వులు, పళ్ళతో తయారు చేసినటువంటి ఈ ఆకృతులన్నీ కూడా ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. సో ఈ పర్యాటకులంతా కూడా ఈ మూడు రోజుల పాటు ఈ విశాఖ ఉత్సవంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ఈ ఫ్లవర్ షోను తిలకించేందుకైతే జిల్లా యంత్రాంగం పూర్తిగా ఏర్పాట్లు అయితే చేసింది. ఈ సందర్శనకు వచ్చినటువంటి కొంతమంది పర్యాటకులు అలాగే విశాఖవాసులు కూడా మన దగ్గర ఉన్నారు. వారితో మాట్లాడి వారి అనుభూతి ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా ఉంది ఫ్లవర్ షో?
నేనైతే హైదరాబాద్ అండి. పండక్కి ఇంక అత్తారింటికి వచ్చాము.
వచ్చారు.
సో, ఇదైతే ఫస్ట్ టైమ్ నేను చూడడం యాక్చువల్లీ ఫ్లవర్ షో అనేది. సో, చాలా బాగుంది. ఆర్గనైజేషన్ గాని అంతా కూడా చాలా బాగా చేశారు.
ఓకే, ఫ్లవర్ షో అంటే మీరు చాలా చోట్ల జరుగుతుంటాయి.
తినైతే ఇక్కడే యాక్చువల్‌గా. ఆ!
సో వైజాగ్లో ఎస్పెషల్లీ ఈ వైజాగ్ ఫెస్ట్ సో సందర్భంగా జరుగుతుంది.
ఆ! Yeah!
So చూడగానే మీకు ఏమనిపించింది?
Yeah! Vizag is city city of destiny కదా!
Yes sir.
So, actually ప్ల చాలా ప్లెజెంట్‌గా ఉంది. ఆహ్, చాలా బాగుంది యాక్చువల్లీ. <chuckles> ఈవినింగ్ అయితే ఇంకా బావుంటది అనుకుంటున్నా యాక్చువల్‌గా. <chuckles>
సో మేడం మీకు చెప్పండి, ఎలా అనిపిస్తుంది మీకు ఈ ఫ్లవర్ షో?
బావుందండి.
చాలా ఇయర్స్ తర్వాత జరుగుతుంది గదా!
అవును.
బా చేశారు.
హ్మ్.
అంతా కూడా యూనిక్‌గా ఉంది. లైక్ కొన్ని ఇయర్స్ బ్యాక్ చేసినట్టయితే లేదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడైతే కొంచెం యూనిక్‌గా ఉంది.
హ్మ్.
ఆహ్, మొత్తం థీమ్ వెజిటబుల్ థీమ్ అని అండ్ ఫ్రూట్స్, సాండ్ ఆర్ట్ ఇవన్నీ కొంచెం యూనిక్‌గా ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే. సో మీకు ముఖ్యంగా ఏం నచ్చింది ఈ ఫ్లవర్ షోలో?
అది ఆర్గనైజేషన్‌లోని ఈ చిన్న చిన్న యానిమల్స్ లాగా వెజిటబుల్స్ యూజ్ చేసి అండ్ ఫ్రూట్స్ అండ్ అక్కడ శివుడు, పార్వతి, ఆహ్, అమ్మవారు ఇయన్నీ కూడా బా చేశారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ! అప్పుడు కొంచెం ఎక్కువ ప్లాంట్స్ అవి ఉండేవి.
హ్మ్.
అంటే ఓన్లీ ప్లాంట్స్ వరకు అట్లా రిస్ట్రిక్ట్ అయ్యి ఉండేవి.
అవును.
బోన్సాయి అవి.
హ్మ్.
ఇప్పుడైతే ఆహ్, కొంచెం థీమ్‌లా పెట్టారు.
హ్మ్. మేడం ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా ఉంది ఫ్లవర్ షో?
మేము స్టీల్ ప్లాంట్ నుంచి వచ్చాము. కూర్మన్నపాలెం.
ఓకే.
బావుంది. చాలా బావుంది.
హ్మ్.
హ్మ్.
అంటే
చాలా ఫ్లవర్స్ మనకి డ నార్మల్‌గా చూడలేని ఫ్లవర్స్ కూడా చూడడానికి డిఫరెంట్‌గా, వెరైటీగా ఉంది.
హ్మ్.
బాగా సెట్ చేశారు కూడా.
హ్మ్.
అంతా డెకరేషన్ పరంగా, సెట్టింగ్ పరంగా చూడడానికి కలర్‌ఫుల్‌గా చాలా బావుంది.
హ్మ్. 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 సో మీరు ఎప్పుడైనా ఫ్లవర్ షోకి అటెండ్ అయ్యారా? ఇది ఎలా?
ఆ! లేదండి. ఫస్ట్ టైమ్ ఇదే ఫస్ట్ Time.
First time.
చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది.
హ్మ్.
అంటే కొత్తగా ఓకే. ఇలా కూడా క్రియేట్ చేయొచ్చు అన్న థాట్స్ జనాలకొచ్చేలాగుంది.
హ్మ్. ఓకే మేడం, ఎలా ఉంది ఫ్లవర్ షో?
చాలా బావుందండి.
హ్మ్.
మేము ఎవ్రీ ఇయర్ వస్తుంటాము.
హ్మ్.
ఇక్కడే వైజాగే మాది.
ఓకే.
చాలా బావుంటది.
ఓకే. సో ఏమి ఎక్కువగా మిమ్మల్ని అట్రాక్ట్ చేసింది?
అన్నీ బావుంటాయి అన్నీను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్లవర్స్ ఫ్రెష్‌గా అంతా.
హ్మ్.
అట్మాస్ఫియర్ ఈ గార్డెన్‌లో ఇక్కడ బావున్నది యాక్చువల్‌గా.
హ్మ్. ఓకే. హ్మ్.
బావుంది.
సో ఎంట్రన్స్‌లో మొత్తం అంతా కూడా తాటాకులతో చేశారు.
ఆ!
అది ఎలా ఉంది?
చాలా బావుంది.
హ్మ్.
వెరైటీగా ఉన్నాయన్నీ ఈ సంవత్సరం.
హ్మ్. హ్మ్.
ఓకే.
అంటే ఫ్రూట్స్‌తో కూడా చాలా వెరైటీస్.
ఆ! ఫ్రూట్స్‌తో కూడా చాలా బావున్నాయి.
హ్మ్.
లాస్ట్ టైమ్ కంటే ఈ ఇయర్ ఇంకా చాలా బావుంది.
హ్మ్. సో అంటే డిఫరెన్స్ కనిపిస్తుందండి?
ఆ! కనిపిస్తుందండి.
హ్మ్.
ఎందుకంటే మేము ఇయర్ వస్తుంటాం ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
ఈ ఇయర్ కూడా చాలా బావుంది.
సో ఇయర్ ఇక్కడ రావడం ఎలా అనిపించింది?
బావుంది.
హ్మ్.
ఏదో ఫస్ట్ డే అందుకనే మార్నింగే ఫస్ట్ డే రావాలనే వచ్చాం.
హ్మ్. మేడం చెప్పండి, ఈ ఫ్లవర్ షో ఎలా అనిపిస్తుంది?
చాలా బావుంది. <chuckles> నేచురల్‌గా చక్కగా చాలా బావుంది.
హ్మ్. హ్మ్.
<chuckles>
ఏమి ఏమేమి చూసారు మీరు ఫ్లవర్ షోలో?
అన్నీ అదే మొదటి నుంచి అలా చూసుకుంటూ వస్తున్నాం.
హ్మ్.
బావుంది.
ఓకే.
అంతా వెరైటీగా ఉంది.
హ్మ్.
తర్వాత ఆకులు ఆకులతోటి డిజైన్ చేశారు కదా!
హ్మ్.
అదైతే సూపర్.
ఓకే.
హ్మ్. చాలా నేచురల్‌గా ఉంది.
ఓకే. ఆహ్, ఎప్పుడైనా ఫ్లవర్ షోస్ మీరు అటెండ్ అయ్యారా?
చాలా బావుంది. బావుంది. ఆ!
ఇది
లాస్ట్ టైమ్ లాస్ట్ టైమ్ ఒకసారి ఇక్కడ అటెండ్ అయ్యాం.
ఓకే. ఓకే.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు ఎలా ఉంది మేడం?
అప్పుడు మీద ఇప్పుడు బావుంది.
బాగుందా?
<chuckles>
Thank you. మీరు చెప్పండి మేడం, ఎలా అనిపిస్తుంది ఫ్లవర్?
చాలా బావుందండి.
హ్మ్.
సూపరు.
హ్మ్.
ఎవరు రెగ్యులర్‌గా చూసే షోలా లేదు.
హ్మ్.
వెరైటీగా ఉంది.
ఓకే.
ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇట్లా మామూలుగా ఇప్పుడు రొటీన్‌గా చూసే ఫ్లవర్ షో అనుకోని వచ్చాం గానీ, రెగ్యులర్‌గా లేదిది.
హ్మ్.
వెరైటీగా ఉంది.
హ్మ్.
సూపర్.
ఫ్రూట్స్‌తో కూడా చాలా డిఫరెంట్.
సూప్ ప్రతీదండి.
హ్మ్.
ఎవ్రీథింగ్.
హ్మ్.
ప్రతీది డిజైన్ చేసి చెప్పారు. చాలా బావుంది.
హ్మ్.
హ్యాపీగా ఉంది వచ్చినందుకు.
ఓకే. ఓకే.
సో ఈ విశాఖ ఉత్సవంలో భాగంగా దీన్ని ఏర్పాటు చేశారు. సో మీరు ఇంత గతంలో ఎప్పుడైనా ఫ్లవర్ షోకి వెళ్ళా?
అబ్బో! చాలా ప- అదేంటి మన కొండ మీద పెడతారు. ఎప్పుడు అక్కడ పెట్టేవారు కైలాసగిరి. ఇక్కడ మన ప- వుడా పార్కు ఇవన్నీ రెగ్యులర్‌గా చూస్తామండి. సో, ఇది అదే చూసి చూసి అది రొటీన్‌గా అదే ఉంటదేమో అనుకున్నాం గానీ వెరైటీగా చాలా బావుంది. బా బా నచ్చింది. We are very happy.
ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం రావడం నేను. చాలా అద్భుతంగా ఉంది. అదే కాయలతోటి కూడా చేసిన డిజైన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి అసలు. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి అసలు.
ఓకే,
చూడవలసిందే ఇది, అందరూ చూడాల్సిందే, చేయాల్సింది, చూడాల్సింది.
ఏం నచ్చింది మీకు?
అసలు ఫ్లవర్స్తో చేసింది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఆకులతోటి వినాయకుడిని అది చాలా అద్భుతంగా చూడాల్సిందే అసలు.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మరి మేము పిఎం పాలెం, పోతునమల్లపాలెం.
ఓకే, రైట్. విశాఖ ఉత్సవంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ఈ ఫ్లవర్ షోకు పెద్ద సంఖ్యలో నగరవాసులతో పాటు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన పర్యాటకులు కూడా ఈ ఫ్లవర్ షోకు వచ్చి తిలకిస్తుంటారు. ప్రత్యేకంగా యానిమల్స్ కానివ్వండి, ముఖ్యంగా దేవుళ్ళ యొక్క ప్రతిమలు కానివ్వండి, ఫ్రూట్స్తో తయారు చేసినటువంటి స్టాచ్యూలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రత్యేక ఆకర్షణగా ఈ ఫ్లవర్ షోలో అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఇది ఈ ఫ్లవర్ షో యొక్క స్పెషల్ స్టోరీ. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.